మనలందరినీ ఆ స్టేజ్కి తీసుకుని రావడానికి, మనలను ఆ ఉన్నతమైన స్థానంలో చూడాలని మన కొరకు దిగి వచ్చిన దేవుడు ఆయన. హల్లెలూయా అని చెప్పండి. ఇప్పుడు ఈ మాట దగ్గర మీరు ఒకసారి ఆగి ఆలోచించండి. ధనవంతుడిగా ఉన్నవాడు ఎవడు తనకు సమానమైన స్థితిలో ఉండాలని ఎవరు కోరుకోరు. కానీ యేసుక్రీస్తు మనల్ని ప్రేమించిన వాడై మన జీవితాల మీద ఆయన కృపను కురిపించి మన ఆయుష్ను పెంచి ఆయన అంటాడు, మీరు ధనవంతులు కావలెనని. హల్లెలూయా అని చెప్పండి. ఇప్పుడు ఈ మాట మన జీవితంలో నెరవేర్చబడాలి అని ఈ సంవత్సరాన్ని మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనము ధనవంతులు కావాలి అని ప్రభు కోరుకుంటున్నాడు కనుక ఇప్పుడు ఏ విధంగా మనము జీవిస్తే ఆ స్థితిలోనికి మనం వెళ్ళగలుగుతాం, ఏ విధంగా మనము బ్రతికితే మన జీవితాల్లో ఆయన అనుకున్న స్థానానికి మనం చేరుతాం అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటి మాట మొట్టమొదటి మాట అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి లేఖ రాస్తూ అని అంటాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వాక్యాన్ని మీరు చూడండి. ఎనిమిదవ వాక్యం నుంచి కూడా మనం చదువుదాం. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. చూడండి, ఆయన అంటాడు క్రీస్తును సంపాదించుకొని. ఆమేనని చెప్పండి అందరూ. ఇప్పుడు దేవుడు ధనవంతుడు, ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన సర్వ సమృద్ధి కలిగిన వాడు. ఆయన ప్రేమించుటలో, ఆయన క్షమించుటలో, ఆయన జాలిపడుటలో ఉన్నతుడు. ఇప్పుడు ఆయన మన జీవితంలో ఆయన స్థానానికి మనం రావాలని ఆయన భూమి మీదకి దారిద్ర్యమును ధరించుకొని ఈ లోకంలోనికి వచ్చాడు కదా. ఇప్పుడు మనము ధనవంతులు కావాలన్నది ఆయన ఆశ. ఇప్పుడు మనము ఉన్నత స్థానంలో ఉండాలన్నది ఆయన ఆశ. ఇప్పుడు ఆ ఉన్నత స్థానానికి మనం వెళ్ళాలి అని అంటే పౌలు గారు అంటాడు, నే నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం. వింటారండి? ఈ జ్ఞానం చూడండి, చాలా మంది ఏమనుకుంటారంటే నేను పేదరికంలో ఉన్నాను కాబట్టి ఇక నా జీవితం పేదరికంలోనే ఉండిపోవాలి, ఇక నా జీవితంలో ఇది ఫలానాది నేను చేయలేకపోతున్నాను కాబట్టి నా జీవితం అలా ఉండిపోవాలని చాలా మంది అనుకుంటారు. కానీ అలా కాదట. ఇక్కడ చెప్పబడుతున్నది నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం. ఏ జ్ఞానం అది? ఆయన ధనవంతుడై ఉండి ఆయన తన దారిద్ర్యము వలన మనము ధనవంతులు కావాలనని ఈ లోకంలోనికి దిగి వచ్చిన ఆ దేవుని గూర్చిన జ్ఞానం నీకు ఎప్పుడైతే కలుగుతుందో దేవుడు ఎప్పుడైతే ఆ జ్ఞానయుక్తమైన మనసులోనికి నీ మనసు నడిపించబడుతుందో, పౌలు గారు అంటాడు, నేను ఇప్పుడు క్రీస్తును సంపాదించుకుని, అందరూ ఆమేననండి ఈ మాటకి. ఇప్పుడు క్రీస్తును సంపాదించుకోవడం వలన పద్నాలుగవ వాక్యం, ఆ క్రీస్తు యేసునందు ఆ దేవుడు నన్ను పిలిచాడు ధనవంతులుగా ఉండుటకు, లేక ఉన్నతమైన స్థానములో నేను బ్రతుకుటకు, నా పరిస్థితులన్నింటిలోంచి విడిపించబడుటకు అనే పిలుపు ఎప్పుడైతే మనము దేవుని ద్వారా పొందుతామో, ఆ పిలుపులోనే ఏమి దాగున్నదనమాట? ఆ పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని నేను ఇప్పుడు గురి యొద్దకు పరుగెత్తుచున్నాను అని అంటాడు. హల్లెలూయా అని చెప్పండి. మొట్టమొదటి మాట, మన జీవితంలో దేవుడు కోరిన స్థానానికి మనం వెళ్ళాలి అని అంటే దేవుణ్ణి మనం కోరుకోవాలి. అది మొట్టమొదటి మాట. క్రీస్తును సంపాదించుకోవాలి. అందరూ ఆమేనని చెప్పండి. ఇప్పుడు ఒక ధనవంతుడికి ఉన్న ఆ ధనాగారం అంతటికి మనము వారసులము అని మనం ఎప్పుడు చెప్పగలుగుతాం? మనము వాళ్ళకి సంబంధించి ఆ ఆసామి కడుపున పుట్టిన వాళ్ళం అయితేనే కదా. ఇప్పుడు ఏ యేసయ్య కూడా దేవుడు ధనవంతుడై ఉండి మనము ఆయన దారిద్ర్యము వలన మనము కూడా ధనవంతులు కావాలనని మన కొరకు దిగి వచ్చాడు కదా. ఇప్పుడు ఆ దిగి వచ్చిన దేవుడు దారిద్ర్యములోనికి దిగి వచ్చాడు కాబట్టి ఆడి దేవుడు కాకుండా పోలేదు. అందుగురించే ఆయన మనిషి రూపిగా ఈ లోకంలోనికి దిగి వచ్చి మనతో సహవాసం చేస్తూ మన పాపములు క్షమించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనము ఆయనతో వారసులము కావాలని, మనము ఆయన తోడి వారము కావాలనని మనలను ప్రేమించిన ఆయన మన మీద కృపను కుమ్మరించాడు. హల్లెలూయా అని చెప్పండి. అందుగురించి యేసు క్రీస్తు కృపను మన యొద్దకు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ యేసు క్రీస్తును మనము సంపాదించుకుంటే దేవుని వాక్యం చెప్తుంది. ఒకసారి మీకు ఆ మాట చెప్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యాన్ని మీరు చదివితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై రెండు చదువుతున్నారు. ఆ తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మన అందరి కొరకు ఆయననే ఈ దారిద్ర్యములోనికి అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించాడు? గట్టిగా ఆమేనని చెప్పండి ఈ మాటకి. ఈ రోజున ఒకటి మొట్టమొదటి మాట మీ మనసులో వేసుకోనండి. దేవుడు తన ఉన్నతమైన స్థాయికి తగ్గట్టుగా మీరు ఈ సంవత్సరంలో కనబడాలని ప్రభు మిమ్మల్ని కోరి ఏరి ఈ సంవత్సరంలో మిమ్మల్ని అడుగు పెట్టించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన తన పోలికలో తన కొరకు చేసుకున్న తన బిడ్డలు కూడా తన వలె ఉండాలని కోరుకున్న ఆయన నీ కొరకు దిగి వచ్చి ఎప్పుడైతే ఆయన సొంత కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకంలోనికి పంపి మన కొరకు చేయవలసిన ప్రతీది చేస్తూ వచ్చాడో, ఇప్పుడు ఆ కుమారుని ఎవరైతే స్వీకరిస్తారో, ఆ కుమారుని ఎవరైతే అంగీకరిస్తారో ఆయనతో పాటు చెప్పండి, ఆయనతో పాటు సమస్తము. అందరూ అనండి మాట, సమస్తము. ఈ సంవత్సరంలో ఏదైతే జరగాలని మీరు అనుకుంటున్నారో సమస్తము మీ జీవితంలో జరగాలి అని కోరుకున్న వ్యక్తులు మీరైతే ఆయనతో పాటుగానే ఇవన్నీ మీ జీవితాల్లో కలుగునుగాక. అందుగురించి మీరు ప్రార్థిస్తున్న ప్రతిసారి, దేవుని విన్నవిస్తున్న ప్రతిసారి ఆయనతో పాటు, ఆయనతో పాటు సమస్తాన్ని నాకు ఇచ్చాడని ఆయనను మనము సంపాదించుకోవాలి. హల్లెలూయా అని చెప్పండి. అందుగురించే యెషయా ప్రవచన గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మూడవ వాక్యాన్ని మీరు చదివితే చూడండి, నలభై ఐదు అధ్యాయము యెషయా గ్రంథము మూడవ వాక్యం. ఆ పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడవైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు. చూడండి, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగై ఉన్న ధనమును నేను ఈ సంవత్సరములో నీకు ఇచ్చేదను. గట్టిగా ఆమేన్ అనుకోండి అందరూ. అందుగురించి చూడండి, పేరు పెట్టి నిన్ను పిలిచాడు. అందరూ అనండి, ఎలా పిలిచాడు అంటే నీ పేరు ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అందుగురించే ఆయన మనల్ని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఉండాలని మన పేరు పిలిచాడు కాబట్టి మనం ఉన్నాం. నిజంగా ఆయన పేరెట్టి కనుక మనల్ని పిలిచి ఉండకపోతే ఆబ్సెంట్ లిస్ట్లోకి వెళ్ళిపోను మన పేరు. వింటారండి, ఆబ్సెంట్ లిస్ట్లో ఉండు మన పేరు. ఇప్పుడు ఆబ్సెంట్ లిస్ట్లోకి వెళ్ళకోకుండా ప్రజెంట్ లిస్ట్లోకి దేవుడు నిన్ను పిలిచాడని, ఆ దేవుడు ఆయనేనని పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నేనే అని నీవు ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఎంతవరకు నీకు కనబడక ఉన్న నిధులన్నీ, ఎంతవరకు నీ జీవితానికి రాకుండా మరుగు అయిపోయిన ధనమనంతా ఈ సంవత్సరంలోనే నా దేవుడు వెలికి తీసుకుని వచ్చునుగాక. అందరు గట్టిగా ఆమేనని చెప్పండి. ఈ సంవత్సరంలో మీ కొదువలు తీర్చబడేంత సమృద్ధితో నా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఒకటేనండి, ఇదంతా దేనిలో ఉందంటే, చాలా మంది అంటారు ఏం కనబడట్లేదండి, వ్యాపారాలు ఏమి కనబడట్లేదండి. ఏ రోజు చేస్తున్నావు కదా, ఏ కనబడకపోవటం ఏంటి? వ్యాపారం కనబడుతుంది కానీ వ్యాపారంలో ఏమీ కనబడట్లా. చాలా మంది జీవితాల్లో సమాధానంగా ఉన్నట్టుగానే ఉంది కానీ సమాధానం, మళ్ళా చెప్తున్నాను, సమస్తమును మనకు అనుగ్రహించడానికి. మళ్ళా చెప్తున్నాను, ఆయన ధనవంతుడు, మనము ధనవంతులు కావాలని. అంటే అర్థం ఏంటంటే, ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో తన బిడ్డలు కూడా అదే స్థాయిలోనికి, ఆయన పరలోకమందున్నాడు అని మనం ప్రార్థన చేస్తున్నాము. మనము కూడా పరలోకానికి సంబంధించిన వ్యక్తులుగా భూమి మీద మనము రిప్రజెంటేటివ్స్ గా బ్రతకాలి. నేను ఎప్పుడు బాగా నమ్మే ఒక వచనం, నేను ఎక్కువగా మాట్లాడుకునే వచనం ఒకటి ఉంటుంది, ఎఫెసీ రెండు ఏడు. అందరూ అనండి, ఎఫెసీ రెండు చదవండి ఒకసారి మాట.
ఎఫెసీ రెండు ఏడు, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. ఆ కూర్చుండబెట్టెను. ఆ అందరూ అనండి అన్నమాట, కూర్చుండ పెట్టెను. అందరూ అనండి, కూర్చుండబెట్టెను. అందరూ అనండి, నోరు తెరిచి మాట. ఎక్కడ కూర్చుండబెట్టెను? పరలోకమందు ఆయనతో కూడా. అందరు ఏమనుకుంటున్నారంటే పరలోకం అంటే చనిపోయిన తర్వాత అనుభవించేదేమో, పరలోకం అంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాదు. అసలు యేసయ్య ఆయన ధనవంతుడు, నువ్వు కూడా ధనవంతుడిగా ఉండాలి. ఆయన పరలోక సంబంధమైన ఆశీర్వాదములన్నీ ఆయన కన్నుల ఎదుట చూస్తున్నవాడు. ఈ భూమి మీద నీ కన్నులతో కూడా దేవుడు నీ కొరకు చేసిన మరుగైన ప్రతిదీ కూడా వెలికి నా దేవుడు ఈ సంవత్సరంలోనే తీసుకుని వచ్చును గాక. దీనంతటికి ఒకటే, యేసుక్రీస్తు వలనైన ఆ జ్ఞానం మనము పొందిన వారమై క్రీస్తును సంపాదించుకోవాలి. అందరు అనండి అన్నమాట, దేన్ని సంపాదించుకోవాలి? ఉదయకాల వర్తమానంలో నేను ఏం చెప్పానంటే, పరలోకములో మీ కొరకు ధనము సమకూర్చుకునుడి అనే మాటతో నేను ఉదయకాలం వర్తమానం దాన్ని కంటిన్యూషన్ చేయాలని అనుకున్నాను. కానీ దేవుడు కొంచెం దీన్ని కొంచెం ఇలా ప్లేట్ తిప్పినాడు. అందుగురించి మీరు అందరు గమనించండి, యేసుక్రీస్తును సంపాదించుకుంటే ఆయన తన కుమారునితో పాటు సమస్తమును మీకు అనుగ్రహించగలుగుతాడు. హల్లెలూయా అని చెప్పండి. ఈ రోజున ఏ ఏ విషయాల్లో మీరు ఇబ్బంది పడతా వచ్చారో, ఏ ఏ విషయాల్లో కలవరపడతా వచ్చారో, వీటన్నిటికీ పుల్ స్టాప్ పడాలనంటే ఆయనతో పాటు, చెప్పండి, ఆయనతో పాటు సమస్తము మీకు అనుగ్రహించబడి ఉన్నవి. హల్లెలూయా. అందుగురించే ఎఫెసీ ఒకటి మూడులో ఉంటది. ఎఫెసీ ఒకటి మూడు, మన యేసు మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. చూడండి, అండర్లైన్ చేయవలసిన మాట, ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించును, అనుగ్రహించెను. It's already declared, అనుగ్రహించెను. హల్లెలూయా అని చెప్పండి. అందుగురించే మరలా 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 నేను మీతో ఎక్కువ సార్లు ఈ సంవత్సరం ప్రభు మనకి ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుని చిత్తం నెరవేర్చాలని ప్రభు మనకి ఈ సంవత్సరం ఇచ్చాడు. మనము మనకన్నా ముందుగా వెళ్ళిపోయిన వారికన్నా గొప్పవారమని, అధికారం కలిగిన వారమని, యోగ్యులమని కాదు, కానీ దేవుడు తన చిత్తం మన జీవితంలో ఆయన ధనవంతుడు, ఆయన స్థాయికి తగ్గట్టుగా నీ జీవితాన్ని మార్చాలని ప్రభువు నీ కొరకు దీన దరిద్రుడిగా దిగి వచ్చాడు. ఆయన దీన దరిద్రుడిగా ఎందుకు దిగి వచ్చాడు తెలుసా? చాలా మంది అంటారు, మా జీవితంలో వ్యాపారం కలిసి రాలేదన్నా, మా జీవితంలో కుటుంబ పరిస్థితులు కలిసి రాలేదన్నా, ఆశీర్వాదం నిలబడట్లేదన్నా, ఏదో పాపమే పాపమే అనుకుంటారు. అయితే నేను ఒక శుభవార్త మీతో చెప్తున్నాను, యేసుక్రీస్తు నీ కొరకు దరిద్రుడిగా దిగి వచ్చింది నీ పాప శాపమంతా తొలగించి నిన్ను కూడా ఆయన స్థాయికి తగ్గట్టుగా ఆశీర్వదించడానికి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దామా? గట్టిగా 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 హల్లెలూయా.
అందుగురించి మొట్టమొదటి మాట, పేరు పెట్టి నిన్ను పిలిచిన దేవుడు ఆయనే అని నీకు అర్థమైతే ఖచ్చితంగా రహస్యంగా మరుగైపోయిన ప్రతి ధనము ఆయనే ఈ సంవత్సరం వెలికి తీసుకుని రాబోతున్నాడు. ఏదైతే మరుగైపోయింది, సంతోషం లేదు, సమాధానం లేదు, ఏమాత్రం కనబడట్లేదని మీరు అనుకుంటున్నారో, ఈ సంవత్సరంలో నా దేవుడు మీ కన్నుల ఎదుటికి సమస్తమును తేటపరచునుగాక, సమస్తమును మీ కన్నులే చూచునుగాక, మీరు మీ బిడ్డలు సమృద్ధిలో నా దేవుడు ఈ సంవత్సరం నడిపించునుగాక. ఒకటి, ఆ పేరు పెట్టి పిలిచిన ఆ దేవుడు యేసుక్రీస్తు అని నీకు అర్థమై ఆయన సంపాదించుకో. హల్లెలూయా. రెండో మాట చెప్తాను చూడండి, లూకా శుభవార్త పదహారు పదకొండో వాక్యం మీరు చదివితే, లూకా సువార్త పదహారు పదకొండు, కాబట్టి అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశం చేస్తారు? ఈ మాట దగ్గర ఒకసారి ఆగండి. లూకా సువార్త పదహారు ఎంత చెప్పాను? లూకా సువార్త పదహారు పదకొండు చూడండి మరలా. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయును? అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు నీ జీవితంలో అన్యాయపు సిరి అన్నారండి. ఏ సిరి? నువ్వు కదమ్మా, అన్యాయపు సిరి. అన్యాయపు సిరి అని అంటే అర్థం ఏంటనంటే, న్యాయం ఇదంతా బాగుంది అనేటప్పటికీ అన్యాయం జరుగుద్ది. సిరి అంటే ధనం, దేవుడు నీ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బు. అంటున్నారండి, ఈ లోకంలో ఈ డబ్బు అంతా అన్యాయం అనమాట. దేవుడు నీకు ఇచ్చినది ఏదైనా ఈ లోకంలో అంటున్నారండి, వయసు చూసారనుకోండి, వయసు నీ మీద దేవుడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంటే కదా. ఇప్పుడు ఈ వయసును బట్టి నీవు నమ్మకంగా దేవుని దగ్గర లేవనుకో, అందరేనండి, దేవుడు మీరు ఏ వయసులో ఉన్నారో ఆ వయసు అనేది దేవుడు ఈ లోక సంబంధమైన అన్యాయపు సిరి లాంటిది ఇది. ఇప్పుడు ఈ విషయంలో నువ్వు నమ్మకంగా ప్రభుకి దేవునికి స్తోత్రం చెప్పట్లేదు అనుకోండి. ఇప్పుడు ఇంకో ఇంకొక మాట రాయబడింది ఏంటిది? అన్యాయపు సిరిలో నమ్మకంగా లేనివాడు ఉండని ఎడల అసలైన ఎట్లా అసలు సత్యమైన ధనం ఎలాగ నీ జీవితంలో దేవుడిస్తాడు అంటే అర్థం ఏంటంటే, దేవుని స్థాయికి తగ్గట్టుగా నీ స్థాయి మారాలి అనంటే, దేవుడు అనుకున్న స్థాయికి నువ్వు ఎదగాలి అనంటే, దేవుడు నీ మీద పెట్టిన ఈ భూ సంబంధమైన ఇన్వెస్ట్మెంట్ అంతటి విషయంలో నువ్వు దేవుని ఎదుట నమ్మకంగా బ్రతకాలి. హల్లెలూయా అని చెప్పండి. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యంలో, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్లో, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబంలో, మళ్ళీ చెప్తున్నాను, ఈ సంవత్సరంలో మీరు మీ కుటుంబానికి నమ్మకంగా ఉండండి. సత్యమైన ధనము నా దేవుడు మీ చేతులకు ఇచ్చునుగాక. ఇక్కడ మీరు నమ్మకంగా లేకోకుండా ఆ ఉన్నతమైన అయ్యా నీ స్థాయికి తగ్గట్టుగా అని అన్నంత మాత్రం రాదు.
రెండో మాట మీరు అర్థం చేసుకోండి. అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండకపోతే సత్యమైన ధనము ఎలాగ ఆయన మీకు ఇస్తాడు? అంటే అర్థం ఏంటంటే, మీరు దేవుడు మీకు ఇచ్చిన ఈ భౌతికమైన ప్రతి పరిస్థితిని బట్టి మీరు నమ్మకంగా ప్రభు ఎదుటకు మీరు వెళ్ళి దేవుని ఆరాధించే బిడ్డలైతే ఖచ్చితంగా ఏది సత్యం అని బైబిల్ చెప్తుందో ఆ సత్యమైన ప్రతి ఆశీర్వాదం ఈ సంవత్సరంలోనే దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఒకటి, క్రీస్తును సంపాదించుకోవడం వలన మనకు ఆయన స్థాయికి తగిన ఆశీర్వాదం మన కొరకు అనుగ్రహించబడింది. తర్వాత అనుగ్రహించబడును కాదు, అనుగ్రహించబడింది, ఇవ్వబడింది, అంత నీ కోసం డిపాజిట్ చేయబడింది. ఇప్పుడు డిపాజిట్ అనేది నీ మీద ఉంది. ఇప్పుడు అది నీ జీవితంలో నువ్వు సంపాదించుకుని ఇక నీ జీవితంలో ఈ భౌతికంగా ఈ భూమి మీద నీ దినాలన్నీ ఈ దేవుడు నీకు ఇచ్చిన ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా సర్వ సమృద్ధితో నడిపించబడాలంటే దేవుని ఎదుట నీకు ఇచ్చిన వాటన్నిటిని బట్టి నమ్మకంగా బ్రతకాలి. ఆమేనని చెప్పండి. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్య విషయంలో దేవుని ఎదుట నమ్మకంగా దేవునికి స్తోత్రం చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన భర్తను బట్టి స్తోత్రం చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను బట్టి స్తోత్రం చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన కుటుంబ సభ్యులను బట్టి స్తోత్రం చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి స్తోత్రం చెప్పాలి. దే మరలా చెప్తున్నానండి, దీన్ని అన్యాయపు సిరి అని ఎందుకు రాశారని అంటే, అవయవాలన్నీ బాగానే ఉంటాయి కానీ ఏదో ఒక్కడ చిన్న తేడా వచ్చినప్పటికీ మిగతా అన్నీ అన్యాయం చేస్తాయి. మీరు చూసాం కదా, కిడ్నీలు కానీ వెళ్తే ఇంకోటి వచ్చింది, ఇంకోటి వెళ్తే ఇంకోటి వచ్చింది, ఇదంతా అన్యాయమే చేస్తుంది మనల్ని. అందుగురించే ఈ అన్యాయపు సిరిలో నమ్మకంగా ఉంటే సత్యమైన సిరి నీ దగ్గరికి వస్తుంది. చాలా జాగ్రత్తగా మీరు ఇచ్చిన దాన్ని బట్టి thanks చెప్పడం అలవాటు చేసుకోండి. ఏదైనా కొంచెం ప్రతికూలత జరుగుతుందా, ప్రభువా ఈ ప్రతికూలతను ఇచ్చినందుకు thanks చెప్పండి. చెప్పలేరు కానీ చెప్పండి, హల్లెలూయా అని చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. యోబుకి శ్రమ వచ్చింది, ఏమన్నాడు? స్తోత్రం అన్నాడు. అందుగురించి రెండంతల ఆశీర్వాదం వచ్చింది. మనం ఏం చేస్తామనంటే, ఏదైనా చిన్న ఇబ్బంది ఏదైనా కుటుంబస్తుల నుంచి వస్తే సైతానుగాడు సైతానుగాడు, ఇంకా నిజంగానే సైతాన్ అయిపోతాడు. మళ్ళీ చెప్తున్నాను, మీ జీవితంలో దేవుడిచ్చిన ఈ సిరి అన్యాయపు సిరి కాకుండా సత్యమైన సిరిగా మార్చబడాలి అని అంటే నీలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టే జరుగుద్ది. కొంచెం గట్టిగా, యేసు ప్రభు మనకిచ్చింది ఏదైనా ఉత్తమమైనది ఇచ్చాడు, ఏది కూడా వేస్ట్ మన దగ్గరికి రానివ్వడు ఆయన. అందుగురించే మంచి చెడులు తెలివినిచ్చి ఫలం తినొద్దు అన్నాడు. ఎందుకంటే చెడు కలిసింది కాబట్టి తినొద్దు అన్నాడు. ఎందుకు తినొద్దు అన్నాడు? అనవసరంగా ఇట్టాడు. ఇవన్నీ నీకు అనవసరమైన క్వశ్చన్లు. అసలు దేవుడు తినొద్దు అన్నాడు అంటే దాంట్లో ఏది చెడు కలిసినా వద్దంటాడు ఆయన. హల్లెలూయా అని చెప్పండి. కొంచెం తిన్నా పర్లేదండి, పొల్లు నొప్పులు తగ్గుతాయి అన్నారంటే అది చెడది. అర్థమవుతుందని నేను చెప్పే మాట. చెడు కలిసింది ఏది యేసు ప్రభు ఒప్పుకోడు కదా. అందుగురించే మళ్ళా చెప్తున్నాను, మీ కుటుంబాలు మీ జీవితాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే అదంతా మీ నమ్మకత్వం మీద ఆధారపడి ఉంటుంది. వాక్యం చెప్తుంది, నమ్మకమైన వారికి ఆమేన్ అనాలి. ఇప్పుడు మీరు ఈ మాటకి ఖచ్చితంగా మీరు మీ కుటుంబాలకు నమ్మకంగా ఉండండి, మీరు మీ బాంధవ్యాలకి నమ్మకంగా ఉండండి, మీరు దేవుడు మీకు ఇచ్చిన ప్రతి దానికి నమ్మకంగా దేవునికి thanks చెప్పండి. హల్లెలూయా. ఆరోగ్యం బాగున్నంతసేపు మన పొట్ట కోసం మనం ఎప్పుడైనా thanks చెప్తామా? పన్నెండు గంటలకు తిన్నా అరిగిపోద్దండి. మనం గురించి మనం ఏం చెప్పుకుంటాం? రాళ్ళు తిన్నా అనండి, రాళ్ళు తిన్నా నిజంగా అరిగిపోతాయి, మంచిదే. కానీ ఇప్పుడు మరి అరిగిపోయేలా చేసింది దేవుడికి ప్రభువా ఎంత స్థితిని ఇచ్చావు thanks అని చెప్తామండి. అదే స్టమక్ కొంచెం డిస్టర్బ్ అయ్యి లేలుయా తర్వాత చూడండి ఉపవాస ప్రార్థనే ఉపవాస ప్రార్థన, బాబా పొద్దున్న లేచాను కానీ ఎన్నిసార్లు వెళ్ళానమ్మా చెప్పండి గట్టిగా. లేచినప్పటి నుంచి ఇప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు వెళ్ళానయ్యా, ఇంకెల్లా పోతున్నానయ్యా. అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నా పరిగెట్లా పోతున్నావా లేదుగా. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ బాధ చెప్తుంది? నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఇన్వెస్ట్ చేసింది అన్యాయం అయితే కాదు, కానీ దీన్ని దేవుడు దాన్ని అన్యాయం అని ఎందుకు రాశాడు తెలుసా? మధ్యలో నమ్మకం పెట్టాడు. నమ్మకంగా ప్రతిరోజు స్తోత్ర ప్రార్థన జరగాలి. చాలా మంది అనలేదు కదా, ప్రతిరోజు స్తోత్ర ప్రార్థన ఉండాలి. ఆమేనండి. మీరు ఖచ్చితంగా లేచామనంటే ప్రభువా thank you for this wonderful day, యేసయ్యా ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు, యేసయ్యా మంచి కుటుంబం నాకు. అసలు పొద్దుటే లేచి మీ కుటుంబం కోసం స్తోత్రం చెప్పండి, మిమ్మల్ని ఎవరేమన్నారు అసలు? చాలా మంది డౌట్ ఉంది కదా మీకు, ఈయన అండి ఈడ అనకూడదు. మీరు స్తోత్రాలు ఎక్కువ చెప్పండి, కృప ఎక్కువ విస్తరిస్తుంది, ఆ కృపలో కొట్టిపోతాయి మొత్తం అన్ని. హల్లెలూయా అని చెప్పండి. ఒకటే. రెండోది, దేవుడు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం ఆయన రేంజ్కు తగ్గట్టుగా. ఆయన ధనవంతుడు, నువ్వు ధనవంతుడు. అసలు ఎవరు ఎవరు ఎవరండి అసలు పోల్చేది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అంబానీ గారు నాలాంటి అంబానీని తయారు చేయాలని అనుకుంటాడా? పొరపాటు కూడా అనుకోడు. అసలు మీరు అనుకుంటారా? కొత్త సంవత్సరానికి మీరు వేసుకున్న డ్రెస్సులు చూస్తేనే అర్థమవుతుందిగా, నేను వేసుకున్న డ్రెస్ ఎవడో అనండి, ఎవరు నేను కొనుక్కున్న చీర ఎవరు కట్టుకోకూడదు. అమ్మో ఇంకా వేరే అంచు లేదండి, అంచులో మార్ ఏదో మార్పు చూస్తాం. కానీ యేసు ప్రభు చూడండి, ఆయన ధనవంతుడయ్యుండి మనల్ని కూడా ధనవంతులు చేద్దామని అనుకుంటున్నాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి ఆయన, ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. హల్లెలూయా. అందు గురించి చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఒకటి, క్రీస్తును సంపాదించుకునండి. ఖచ్చితంగా పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంతా ఆ ఏటీఎం కార్డులోనే ఉందంతా. క్రీస్తును సంపాదించుకుని ప్రార్థన అనే పాస్వర్డ్ నొక్కుతా ఉంటే ప్రతిదీ నీకు యాక్సెస్ అవుతూ ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది చూసుకోండి. క్రీస్తు అనే ఐశ్వర్యాన్ని మీరు సంపాదించుకుంటే ఆ క్రీస్తు అనే ఐశ్వర్యం దగ్గర ఆ చెప్పండి, ఎప్పుడైతే ఆ ఐశ్వర్యం నీ మీద ఇన్వెస్ట్ అయిందంతా, యేసయ్యా అని పేరు పిలిచిన ప్రతిసారి, ప్రార్థన అనే పాస్వర్డ్ కొట్టిన ప్రతిసారి ఇక్కడ డ్రా అవుతూనే ఉంటది. నువ్వు ఎన్ని సంవత్సరాలు తిన్నా తరగని సంపద, నువ్వు ఎన్ని సంవత్సరాలు తిన్నా ఆ చెప్పండి కరిగిపోని సంపద యేసు ప్రభులో గుప్తమై ఉన్నది. హల్లెలూయా అని చెప్పండి. కొలసి రెండు మూడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే.
క్రీస్తునందు పరలోక విషయంలో ప్రతి ఆశీర్వాదం ఎఫెసీ ఒకటి మూడు దేవుడు మనకు ఆశీర్వదించెను, వారసులుగా చేసెను. హల్లెలూయా అని చెప్పండి. పేతురు రెండు తొమ్మిది ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకు మీరు పిలవబడ్డారు. You are called for the blessing. హల్లెలూయా అని చెప్పండి. దేవుడు నిన్ను పిలిచిందే ఆశీర్వాదం కొరకు. నీ నెత్తి మీద క్వాలిటీ నువ్వు ఇలా చేసావు కదా, నీ కొన్ని పాతాలను తొక్కడం. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుగురించి చెప్పండి, ఆయన ధనవంతుడు. చెప్పండి, ఇప్పుడు మనము ధనవంతులు అవ్వాలని కోరుకున్నాడు. ఇప్పుడు ఆయన దారిద్ర్యతలో మనకు కలిగిన ఆశీర్వాదం, ఆయన త్యాగము చేయటం ద్వారా మన జీవితంలో కలిగిన ఆశీర్వాదం, క్రీస్తును సంపాదించుకుంటేనే మన జీవితంలో అది సాధ్యమవుతుంది. హల్లెలూయా. రెండు, మనము ఆయన ఎదుట నమ్మకంగా ఉండాలి. అందరానండి, ఇంకా కొంచెం గట్టిగానండి, నమ్మకంగా ఉండాలి. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవయో వాక్యం. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవయవ వాక్యం. విలువగల ధనము నూనె జ్ఞానుల ఇంటిలో ఉంటాయి. ఎవరింట్లో ఉంటాయట? అందుగురించే ఈ మూడోది, ఈ సంవత్సరంలో ఒకటి యేసయ్యను సంపాదించుకోవాలి, రెండు నమ్మకంగా దేవుని ఎదుట కనబడాలి, మూడు జ్ఞానంగా మనము ప్రవర్తించాలి. అందరూ చెప్పండి జ్ఞానము. ఎందుకంటే వాక్యం చెబుతుంది హోషేయ గ్రంథంలో, జ్ఞానము లేక నా జనులు. ఈ సంవత్సరం అలా ఉండకూడదండి. మీ సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకోవాలి. అందరూ ఆమేనని చెప్పండి. జ్ఞానం అంటే ఏంటో తెలుసండి. చాలా మంది ఏమనుకుంటారంటే ఈ రోజు చేయవలసిన పని రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, పోస్ట్ పోన్ చేయకూడదు. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారో వారిని బైబిల్ ఏమంది? జ్ఞానులు అన్నారు. హల్లెలూయా చెప్పండి. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. మీరు సమయమును పోనివ్వక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు. ఇట్నారండి, దినములు చెడ్డవని మీరు గ్రహించి, పరిస్థితులన్నీ మారిపోతున్నాయని మీరు గ్రహించి, మీరు మీ కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఈ సంవత్సరంలో గడపాలి అని అంటే ఖచ్చితంగా మీ సమయాన్ని, దేవుడు మీకు ఇచ్చిన విలువైన ఈ సమయాన్ని మీరు ప్రతి నిమిషమును ప్రయోజనకరంగా వాడుకొందురుగాక. అనవసరమైన వాటన్నిటిని ఈ సంవత్సరంలో మన నుండి మనము తొలగించుకుందుముగాక. ప్రతి నిమిషము ప్రయోజనకరంగా మనము వాడుకొందుముగాక. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుగురించి చూడండి, యేసయ్యను ఆరాధించడానికి ఎవరు వచ్చారట?
ఎవరొచ్చారు? ఎందుకు జ్ఞానులండి? యాత్ర చేశారనా? ఎందుకు వారిని బైబిల్ జ్ఞానులనంది? వారి జీవితంలో వారు చేస్తున్న భక్తిలో దేవుడు ఎవరో, మమ్మల్ని పిలుస్తున్నది ఎవరో అని అర్థం చేసుకొని ఆ దేవుణ్ణి ఆరాధించాలని రెండు సంవత్సరాల పాటు సుమారు వారు నడుచుకుంటూ నడుచుకుంటూ వారు నడుచుకుంటూ అందరి దృష్టిలో ఏమనుకుంటున్నారంటే, దేవుని దగ్గరికి వెళ్తే ఏం కలుగుద్దామా, దేవునికి ప్రార్థన చేస్తే ఏం కలుగుద్ది, దేవుని ఎదుట కనిపెడితే ఏం జరుగుద్ది అని అందరూ అంటారు. కానీ ఈ జ్ఞానులు చూడండి, for the long two years, రెండు సంవత్సరాల వారు నడిచి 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 నిజమైన దేవుణ్ణి చేరుకుని అక్కడ ఆరాధన ఆరంభించారు. కాబట్టి బైబిల్ వారిని జ్ఞానులు అన్నది. హల్లెలూయా అని చెప్పండి, ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. అందుగురించే కనబడిన ప్రతీది ఆరాధించడం కాదు. దేవుని వాక్యం ఎంత బాగా చెప్తుందో చూడండి. వారు యోసేపును ఇంటిలోనికి వెళ్ళి యోసేపును మరియను చూశారు, కానీ శిశువుకు సాగిలపడ్డారట. అర్థమవుతుందండి? అందుగురించి మన సమయాన్ని ఎంత తొందరగా మనము దేవుని తెలుసుకుంటే, ఎంత తొందరగా మనము ప్రభుని ఆరాధించడం మొదలు పెడితే, ఎంత తొందరగా మనము దేవుని ఎదుట మోకరించడం మనం నేర్చుకుంటే, ఖచ్చితంగా చెప్తున్నాను, అజ్ఞానులకు దేవుడట మునుపొచ్చిన మార్గంలో వెళ్ళనివ్వలేదు. మునుపు ఎన్నో కష్టాలు పడుతూ వచ్చారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చారు, అందరి చేత అవమానం. ఎలా ఎక్కడికి వెళ్తున్నారా అని మిమ్మల్ని అడిగారు అడిగారు అనుకోండి జ్ఞానులు కేకేసి ఒకసారి, రే రే ఇలాగ ఇలాగా ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడిగితే వాళ్ళు ఏం చెప్పేవారు? దేవుని ఆరాధన చేయటానికి వెళ్తున్నాం. వచ్చారండి అని అనరండి. రెండు సంవత్సరాల పాటు వారు ఆరాధన చేయడానికి వెళ్తుంటే అందరూ నిందించారు. మళ్ళీ చెప్తున్నాను, దేవుని ఆరాధన చేయడానికి మీరు నిందించి అవమానించబడితే నేను ఒక మాట చెప్తాను మీతో చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పదకొండు పన్నెండు వాక్యాలు మీరు చదివితే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి దూషించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలన్నీ పలుకున్నప్పుడు you are so blessed, సంతోషించి ఆనందించండి. Because పరలోకములో మీ ఫలం మీ కొరకు ఆల్రెడీ యేసయ్య దగ్గరికి వచ్చినందుకు ఇన్వెస్ట్ చేయబడింది. కానీ ఇప్పుడు ఆ ఫలం కాస్త ఏమవుతుంది? అధికమవుతుంది. అందరు చెప్పండి, నా ఫలం అధికమవుతుంది. ఇంకా కొంచెం గట్టిగా, నా ఫలం అధికమవుతుంది. అంటే నేను అనుకున్న దానికి మించే జరుగుద్ది కానీ తక్కువేమవదు. హల్లెలూయా అని చెప్పండి. కీర్తనకారుడు ప్రార్థన చేస్తాడు, మేము శ్రమ పొందిన ఎండ్ల కొలది మమ్మను సంతోషముతో మీరు నింపండి అయ్యా అని ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ సంతోషం కనబడట్లేదా? చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి దేవుని ఆరాధించుకోవడానికి వెళ్తుంటే దేవుడేమో ఇది జ్ఞానం అంటున్నాడు, కానీ చుట్టూ ఉన్న ప్రపంచమేమో అజ్ఞానం అంటది. అయితే ఒక్క మాట నేను మీతో చెప్పనివ్వండి, ఎవరైతే ఇలాగా ఆల్రెడీ మీరు ప్రభువుని ప్రార్థన చేసుకుంటున్నందుకు దేవుడు మీకోసం నిర్ణయించిన ఆశీర్వాదం మీకోసం డిపాజిట్ అయ్యింది. ఇప్పుడు అది అధికమైతుందట, అది అధికమైన ఫలం అవుతుందట. ఇప్పుడు దేవుని కొరకు ఒకవేళ ఏదైనా ఒక మాట పడినా, ప్రార్థన చేసుకుంటున్నందుకు, దేవుని మందిరమునకు వెళుతున్నప్పుడు, దేవుని సాన్నిధ్యములో మీరు కూర్చుంటున్నప్పుడు, ఏదైనా ఒకవేళ ఏదైనా పరిస్థితుల మధ్యలో మీరు ఇంకా కార్యం జరగలేదు, అమ్మా ఇంకా నడవాలా, ఇంకా ఎంతకాలం చూడాలి అని ఒకవేళ మీకు ఒకవేళ రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకవేళ నిరీక్షణ కోల్పోతూ మీరు వచ్చారేమో, ఇదిగో ఖచ్చితంగా నక్షత్రము అంటే దేవుని మాట తీసుకొని మీరు నడుస్తున్న ఆ నక్షత్రం మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో తెలుసా అని చెప్పండి? యేసయ్యను ఆరాధించే స్థలానికి తీసుకెళ్తది. హల్లెలూయా. ఎప్పుడైతే యేసయ్యను ఆరాధించే స్థలానికి మీరు వెళ్ళి ఆరాధన చేస్తారో మరి యొక్క మార్గమున, ఆ మాట కూడా మీరు చదువుతారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం, పన్నెండవ రెండు పన్నెండు, తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వారై మరి యొక్క మార్గమున, అండర్లైన్ చేయవలసిన మాట, తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. గట్టిగా హల్లెలూయా అని చెప్పండి. దేవుడు మరి యొక్క మార్గం అని ఎందుకు అన్నాడు? ఎందుకు హేరోదు నొద్దకు కాకుండా దేవుడు వారిని మరి యొక్క మార్గంలోకి నడిపించాడు తెలుసా? యేసయ్య మార్గంలోనికి వచ్చి యేసయ్యను ఆరాధిస్తూ ఉన్నవారు మరి యొక్క మార్గం అంటే ఏంటి తెలుసా? మరణములో నుండి జీవములోనికి మనము